తెలుగుదేశం పార్టీలో సీనియర్లకు వరుస జలక్కులు తగులుతున్నాయి. ఈ బాటల్లోనే జిల్లా నడుస్తుంది. నెల్లూరులో టీడీపీ పరిస్థితి కరిమింగిన వెలగపిండులా తయారైంది. ఓవైపు అధిష్టానం అభ్యర్థిత్వాలపై ఎటూ తేల్చుకోలేకపోతూ ఉండటం, మరోవైపు పార్టీ నేతల మధ్య నెలకొన్న ఆతిథ్య పోరు వెరసి అంతర్గత విభేదాలను తారాస్థాయికి చేరుతున్నాయి. ఫలితంగా క్యాడర్ డోలయమానంలో కొట్టుమిట్టాడుతుంది. వెంకటగిరిలో ఈ నెల పంతొమ్మిదిన చంద్రబాబు నిర్వహించిన రా కదలిరా సభ సాక్షిగా విభేదాలు బహిర్గతమయ్యాయి. ఈ క్రమంలో సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలినట్లు తెలుస్తోంది. పార్టీకి అవసరాలకు తగ్గట్లుగా పనిచేయకపోతే దూరంగా ఉండాలంటూ సోమిరెడ్డికి చంద్రబాబు సూత్రప్రాయంగా చెప్పినట్లు తెలుస్తోంది. అసలు ఇదంతా ఎలా మొదలైందంటే స్థానిక ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డిని సభకు సోమిరెడ్డి ఆహ్వానించలేదు. దీంతో ఆనం అలకపూనారు. ఈ విషయంపై చంద్రబాబుకు సమాచారం పంపారు. దీంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా విషయం తెలుసుకున్న చంద్రబాబు ఆనం రామనారాయణ రెడ్డిని చివరి నిమిషంలో సభకు పిలిపించుకున్నారు. సభలో ఆనం ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఓ పథకం ప్రకారమే కురుగుండ్ల రామకృష్ణ అనుచరులు అడ్డు తగిలారు. దీంతో సభ ముగిసిన అనంతరం చంద్రబాబు వైఎస్ఆర్సీపీ బహిష్కృత ఎమ్మెల్యేలైన ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బస్సులోకి పిలిపించుకుని చర్చలు జరిపారు. నమ్మి పార్టీలోకి వస్తే తమకు సరైన గుణపాఠం చెప్పారని ఆనం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు చంద్రబాబు ముందు ఆవేదన వ్యక్తం చేశారట. పార్టీలోకి వస్తే జిల్లాపై పెత్తనంతో పాటు కోరుకున్న సీటు ఇస్తానని మాటిచ్చిన విషయాన్ని ఆనం బాబు గుర్తు చేశారట. ఆత్మకూరులో పరిస్థితి బాగాలేదని వెంకటగిరి నుంచే పోటీ చేస్తానని ఆనం కోరగా బాబు వారించి ఆత్మకూరు నుంచే పోటీకి సిద్ధంగా ఉండాలని చెప్పి పంపారని తెలుస్తుంది. ఈ సందర్భంగా somireddy chandramohan reddy, బీద రవిచంద్రల తీరుపై బాబుకి ఆనం, కోటంరెడ్డి ఫిర్యాదు చేసినట్టు సమాచారం. కార్పొరేషన్ ఎన్నికల సమయంలో జిల్లా పార్టీ పెద్దలు చేస్తున్న లోపాయికారి ఒప్పందాల నుంచి ఇటీవల చేసిన మైనింగ్ అక్రమాల వరకు అన్నింటిపైన ఆధారాలతో బాబుకు వివరించారని తెలిసిందే. నెల్లూరు రూరల్ ను జనసేన కేటాయిస్తున్నట్లు ప్రచారం జరుగుతుందని, ఆ సీటు తనకే ప్రకటించాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరగా అలాగే చంద్రబాబు మాట దాటేశారని విశ్వసనీయ వర్గాల సమాచారం. అనంతరం సోమిరెడ్డి బీద రవిచంద్రలను తన వద్దకు పిలిపించుకుని చంద్రబాబు చివాట్లు పెట్టారని తెలుస్తోంది. కడప జిల్లాలో జరిగే సభకు చంద్రబాబుతో కలిసి వెళ్లేందుకు సోమిరెడ్డి హెలీప్యాడ్ వద్దకు చేరుకోగా బాబు వారించి నీ అవసరం లేదులని వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. దీంతో సోమిరెడ్డి చిన్నపుచ్చుకున్నారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది.